హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే మండే వ్లాగ్ అండి. మండే ఎర్లీ మార్నింగ్ అండి. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. నేనైతే బాధగానే ఉన్నానండి, ఎందుకంటే మా పాపను హాస్టల్లో దింపడానికి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నా. అందుకే టూ డేస్ నుండి నేను వ్లాగ్స్ కూడా ఏం పెట్టట్లేదండి. అన్ని సామాన్ సర్దుడు అవి ఇవి సరిపోయిందండి ఇంకా నాకు పనులు. ఇక్కడనైతే లగేజ్ అంతా సర్ది పెట్టుకున్నామండి. ఇంకా వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. ఇంకా వెళ్ళాలి. పాప అయితే రెడీ అవుతుంది. ఇంకా పాప వచ్చి త్రీ మంత్స్ అవుతుంది కదా, అంతే ఇల్లంతా సందడి సందడి అంతా పోతుంది అని అందరు బాధగానే ఉన్నారండి. ఇక ఇక్కడనైతే మా వారు మా అల్లుడు గారు ఇద్దరు సామాన్ అయితే కార్లో సర్దుతున్నారండి. ఇంకా లగేజ్ అన్నీ అన్నీ సర్దేసుకుంటున్నాం. ఇంకా పాప అయితే డల్గానే ఉంది, కానీ మా ముందేమో బయట పడకుండా మంచిగానే నేను నవ్వుకుంటూనే ఉన్నా, ఏం బాధపడతలే, మంచిగానే పోతున్నా అని మా ముందు అట్లా కవర్ చేసుకుంది. ఇంకా పాప వచ్చి త్రీ మంత్స్ అవుతుంది, అంత బాధ అంత సందడి పోతుందని అంత డల్గానే ఉన్నాను నేనైతే. ఇంకా మీరు ఎవ్వరు రాకండి, వస్తే అందరిని చూసి నేను ఏడుస్తా, ఎవ్వరు రావద్దని అందండి. అందుకే ఇంకా మేము ముగ్గురమే బయలుదేరుతున్నాం. ఇంకా లగేజ్ అంతా సర్దుతున్నారండి ఇక్కడ. ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే అక్కడనైతే ఇంకా ట్రాఫిక్ ఉండదు కదా సిటీలో అని. ఈరోజు మండే కాబట్టి అందరు ఆఫీస్కి వెళ్ళేవారు, ఇట్లా హాస్టల్స్కి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అందుకే ట్రాఫిక్ ఉంటుందని ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగే బయలుదేరామండి. ఇంకా టీ తాగేసి బయలుదేరుతున్నాం. ఇంకనైతే పాప ఇంకా అందరికి చెప్తుంది, ఇంటి పక్క లాంటి వాళ్ళకు, పైన వాళ్ళకు అందరికీ చెప్పేసి, అమ్మమ్మకి, అమ్మక్కకి, ఇంకా అక్క వాళ్ళకి అందరికి చెప్పేసి బయలుదేరుతుంది. నేను కూడా అందరికి చెప్పేసిన. ఇక పాప అయితే డల్గానే ఉంది. నేను ముందు కూర్చోమంటే ఏ వద్దులే నేను వెనుక పడుకుంటా, మార్నింగ్ లేచిన కదా అనింది. ఇంకా వెనుకనే కూర్చుంది. ఎక్కేటప్పుడు కూడా ఏం చూడకుండా అటు చూసుకుంటూ ఎక్కి లోపలికి ఎక్కినాక బాయ్ చెప్తుందండి. కానీ నేనైతే నవ్వుకున్నా. మేమైతే ఇక్కడ బయలుదేరి వచ్చేస్తున్నాం. ఇంకా దారిలో బసంత్ నగర్ దాటిన తర్వాత ఒకటి కట్టమైసమ్మ వస్తుందండి. ఇంకా మేమైతే ఎప్పుడు అక్కడ ఆగి పాపను తీసుకొని పోయేటప్పుడు అక్కడ ఆగి కొంచెం దండం పెట్టుకొని పోతామండి కట్టమైసమ్మ దగ్గర. ఇక్కడనైతే మా ఆయన కారు ఆపిండండి. ఇంకా ఫుల్ కోతులు ఉండే, ఇక కారు కొద్దిగా ఆగంగానే అవన్నీ అటు ఉరికినాయండి. ఇంకా పాప అయితే దిగింది, మేము కూడా దిగి దండం పెట్టుకున్నాం. ఇక్కడ దండం పెట్టుకొని బయలుదేరినామండి మళ్ళీ. ఇంకెప్పుడైనా ఇక్కడ ఆగే వెళ్తాము, అందుకే మా ఆయన సెంటిమెంట్గా అక్కడ ఆపుతారండి. ఇంకా వెళ్ళే వెళ్ళే దారిలో పెట్రోల్ కూడా కొట్టించిరండి. ఇంకా ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరినాం కాబట్టి ఇంకా టిఫిన్ వేయలే కదా, దారిలోనే మేము సిద్దిపేట దగ్గర టిఫిన్ తింటామండి ఎప్పుడైనా. అయితే సిద్దిపేట దగ్గర టిఫిన్ ఏమో చూస్తే అసలు ఎక్కడ హోటల్స్లల్లో పార్కింగ్ లేదు, అసలు అంత జనాలతోటి ఫుల్ రద్దీగా ఉన్నాయండి. ఇక్కడనైతే ఇక్కడ రాఘవేంద్ర హోటల్స్ దగ్గర ఆగాము. పాప నేనైతే దోశ తీసుకున్నాం. మా ఆయన ఇక్కడ దోశ కూడా వీడియో తీసారు, అందుకే చిన్న క్లిప్పింగ్ పెట్టానండి ఇలా.
దోశ తీసుకున్నాం. మా వారైతే ఇంకా పూరి తీసుకున్నారు. అసలు మా వారికి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అక్కడే నిలబడి తినేసిర్రు. మేమైతే ఇక్కడ లోపల వచ్చి కూర్చొని తిన్నాం. ఇంకా ఇక్కడ ఖాళీగా ఉందని వాళ్ళ డాడీని పిలిస్తే ఇక్కడ వచ్చేస్తుర్రు. అందరు హాస్టల్కి వెళ్తుండ్రు కాబట్టి అసలు ఖాళీ ఏం లేదండి. ఎవరు చూసినా పిల్లలతోటి లగేజ్ కార్లో చూస్తేనే మాకు అర్థమవుతుంది ఇంకా హాస్టల్కి వెళ్తుర్రు అని వెనక లగేజీని చూసి. ఇక్కడైతే బయలుదేరినాం. ఇది సిద్దిపేట టోల్ గేట్ అండి. సిద్దిపేట టోల్ గేట్లో కూడా మేము ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వెయిట్ చేసినామండి. ఇంకా ట్రాఫిక్ ఉంది కాబట్టి. ట్రాఫిక్ తర్వాత ఇంకా మేమైతే బయలుదేరినాం సిద్దిపేట నుండి.
టోల్ గేట్ ఇది.
ఇప్పుడైతే నైన్ థర్టీ అట్లా అవుతుందండి. ఎందుకంటే ఫుల్ ఎండ వచ్చేసింది, ఎండ బాగానే ఉంది. ఇంకా మేమైతే మామూలుగా డల్గా కూర్చొని ఉంటే మా ఆయన నీ మీ ఇద్దరిని ఏదో బలవంతంగా తీసుకుపోయినట్టు ఎందుకు అట్లా కూర్చున్నారు అది ఇది అంట అంటే మేమిద్దరం నవ్వుకుంటున్నాం. ఇంకా అంతే, ఇక నవ్వుతూనే ఉంటాం కానీ ఏం అంత బాధగానే ఉంది కానీ ఏం చేస్తాం, తప్పదు కానీ అండి. పిల్లలు హాస్టల్కి పోవుడు ఇక. ఇంకానైతే సిటీలో ఎంటర్ అయినామండి. ఎంటర్ అయిన నుండి ట్రాఫిక్ ట్రాఫిక్ ఏముందండి అసలు, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా పాపనైతే హాస్టల్లో మొత్తం రాపిచ్చేసి హాస్టల్లో బెడ్ అవన్నీ చూసేసి ఇంకా లంచ్ టైం అయిందని మేము ఇక్కడ పిస్తా హౌస్కి వచ్చామండి లంచ్ చేయడానికి. ఇది పిస్తా హౌస్లో ఇంకా అప్పుడు ఎవరు జనాలే లేరండి. వన్ థర్టీ అట్లా అవుతుంది. మేము తినేసే టైంకి అయితే ఫుల్ నిండిపోయి మధ్య అక్కడనైతే బయట కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా పా ఇక్కడనైతే బిర్యానీ ఆర్డర్ చేసిండ్రు, తినేసినామండి. తినేసి ఇంకా పాపనైతే దింపేసి ఇంకా మేమైతే బయలుదేరినాం. ఈ వర్షం ఏంటోనండి మళ్ళీ మమ్మల్ని తగులుకుంది. ఆ రోజు బాసర పోయినప్పుడు ఎట్లయింది, ఇప్పుడు కూడా అట్నే తగిలింది. ఇంకా ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. నేను ఈ వ్లాగ్ తీయాలని తీయలే కాబట్టి అసలు ఏం కవర్ చేయలేదండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.